వీక్షకుల నమస్కారం. వందేమాతరం ఉద్యమం నాలుగో భాగం అనమాట. ఆంధ్రాలోను అలాగే కలకత్తాలోను వివిధ మంది వందేమాతర ఉద్యమంలో ఏ విధంగా ప్రాణాలు విడిచింది అనేది గత వీడియోలో చెప్పాను. ఈ వీడియోలో తెలంగాణలో ఏ విధంగా వందేమాతరం ఉద్యమం నడిచింది అనేది చెప్తాను. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నవంబర్ ఇరవై ఎనిమిదిన బి హాస్టల్ కమ్యూనిటీ హాల్లో సమావేశమైన ఉస్మానియా విశ్వవిద్యాలయ విద్యార్థులు వందేమాతర గేయాన్ని గళమెత్తి పాడారు. అది సహించలేని అధికారులు వాళ్ళని లోపలే బంధించి తాళం వేశారు. సాయంత్రానికి వాళ్ళని వదిలేశారు. కానీ ఆ తర్వాత రోజుల నుంచి వాళ్ళని క్లాసులకి అనుమతించలేదు. హాస్టల్ నుండి బయటకు వెళ్ళనివ్వలేదు. దాంతో విద్యార్థులు పెద్ద ఎత్తున ధర్నాకి దిగారు. చూస్తుండగానే ఆ ఉద్యమం హైదరాబాద్లో మొదలై నిజాం రాజ్యం మొత్తం అంతా పాకింది. పాలకులకు చెమటలు పట్టాయి. అలా ఆ నిరసనలో పాల్గొన్న నూట పదిహేను వందల యాభై మంది విద్యార్థుల్ని విద్యా సంస్థ నుంచి బహిష్కరించారు. దేశంలోని ఏ యూనివర్సిటీ వాళ్ళకు సీటు ఇవ్వకూడదని కఠినంగా ఆదేశించారు. అయినా సరే నాగ్పూర్ విశ్వవిద్యాలయం వారందరికీ అవకాశం ఇచ్చింది. అలా అక్కడ చదివిన విద్యార్థుల మాజీ ప్రధాని పివి నరసింహారావు ఒకరన్నమాట. ఇక రాజకీయాలలో కూడా వందేమాతర ఉద్యమం మొదలైంది. వందేమాతర ఉద్యమంలో రాజకీయాలు కూడా వచ్చినాయి అన్నమాట. పంతొమ్మిది వందల ఇరవై వరకు కూడా వందేమాతరం స్వాతంత్ర సంగ్రామంలో అన్ని మతాల వారికి ఉమ్మడి నినాదంగానే ఉండేది. విభజించి పాలించడంలో నేర్పరులైన మన బ్రిటిష్ వారు ఆ గేయాన్ని హిందువుల ప్రార్థనా గీతం అనే ప్రచారం సాగించారు. విభజించడం, పాలించడం వాళ్ళకు అలవాటే కదా. పంతొమ్మిది వందల ఇరవై ముప్పైలో చే చేసుకున్న మత కల్లోలాలు వీటికి మరింత కొద్దిగా ఆజ్యం పోసినాయి అన్నమాట. కాంగ్రెస్ మాత్రం మొదటి నుంచి వందే మాతరాన్ని జాతీయ గీతంగా ప్రకటించాలనే ఉద్దేశంతో ఉంది. కానీ కొందరు ముస్లిం నేతల నుంచి అభ్యంతరాలు రావడంలో పంతొమ్మిది వందల ముప్పై ఏడు నాటి సమావేశంలో ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. అప్పుడే రవీంద్రనాథ్ ఠాగూర్ సాయం కోరారు నెహ్రూ. పాటలోని తొలి రెండు పదాలు ఏ మతానికి వ్యతిరేకం కావని స్పష్టం చేశారు ఠాగూర్. అయినా కాంగ్రెస్ వెనుకడుగు వేసింది. పార్టీల పెద్దల తీరు వల్ల సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. ఆ ఉదాసీనత మహాత్మా గాంధీని కూడా బాధ పెట్టింది. నన్ను ఎంతగానో కదిలించిన గీతం ఇది. నేటికీ కోట్లాది గుండెల్లో నినదిస్తుంది. ఏం చేద్దాం, ఒక్కోసారి మేని బంగారాన్ని కూడా మామూలు లోహంలా పరిగణించాల్సి పరిగణించాల్సిన పరిస్థితి దాపురిస్తుంది అని గాంధీ గారు అన్నారు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ లాంటి నేతలైతే తాము పాల్గొనే ప్రతి సమావేశంలోనూ ఈ పాట ఉండి తీరాలని చెప్పేవారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం సిద్ధించిన రోజు వందే మాతరాన్ని తొలి విజయ గీతంగా ఆకాశవాణిలో వినిపి వినిపించారు. ఇంకొక వీడియోలో మిగతా విషయాలు తెలుసుకుందాం. ఇంతవరకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, ఫాలో, సబ్స్క్రైబ్.